శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy నూరవ అశ్వమేధ యజ్ఞాన్ని చేయటానికి పూనుకున్నాడు. Indrudu ఆటంకాలు కలిగిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఉన్నామండి. ఋత్విక్కులు అట్లు హోమము చేయు సమయమున చతుర్ముఖ Brhama ప్రత్యక్షమై వారితో ఇట్లనెను: యజ్ఞమునందు మీరు ఆరాధించుచున్న దేవతలందరూ ఇంద్రుని అంశములు. వాళ్ళందరూ ఋత్విక్కులు ఏమంటారు? మేము మంత్రాలతో అతన్ని పిలిపిస్తాము, ఆ ఇంద్రుని ఇక్కడికి పిలిపిస్తామన్నారు కదా, కనుక యజ్ఞమునందు మీరు ఆరాధించుచున్న దేవతలందరూ కూడా ఇంద్రుని అంశలేనయ్యా. Indrudu యజ్ఞము మొత్తము యొక్క స్వరూపము, అతడు భగవంతుని అంశము. అతనిని వధించుట సంకల్పించి యజ్ఞము చేయుట నిష్ఫలము. ఋత్వికులు ఏమంటారు? అతన్ని వధిద్దామంటారు. కనుక చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏమంటున్నారు? అయ్యా, ఎందుకు అతన్ని వధించాలని సంకల్పం చేయటం? దానివల్ల యజ్ఞం ఫలితం వస్తుందనుకుంటున్నారా? రాదు. యజ్ఞము చేయుట నిష్ఫలము. అంటే అర్థమేంటి? భౌతిక దేహమున మృత్యువును తుదముట్టించు ప్రయత్నము నిష్ఫలము. మృత్యువుతో పోరాటం, మృత్యువుని తుదముట్టించాలట, మృత్యువు ఉండకూడదనుకోవటం, అమ్మో చనిపోవటం అనుకోవటం. ఈ మాస్టర్ ఏమంటున్నారు? భౌతిక దేహమున మృత్యువును తుదముట్టించు ప్రయత్నము నిష్ఫలము. అది వచ్చే టైంకి వస్తుంది, మనం చేయగలిగింది ఏం లేదు. ఇతడు భగవంతుని అంశమున యజ్ఞ సమగ్రమూర్తిగా పుట్టెను. చతుర్ముఖ బ్రహ్మగారు అంటున్నారండి, భగవంతుడి అంశమున ఈ Indrudu యజ్ఞ సమగ్రమూర్తిగా పుట్టెను కనుక యజ్ఞము అతడు పూర్తి చేయవలెను గాని మీరు కాదు. యజ్ఞము చేయుట వరకే మీ వంతు, పూర్తి చేయుట ఇంద్రుని వంతు. మీరు పూర్తి చేయ యత్నించినచో అతడు అంతమొందించును. <laughs> ఇంద్రుడంటే ఆయుర్దాయం అని చెప్పుకున్నామండి మనము. అట్లాగే యజ్ఞాస్వము అంటే ప్రాణమని కూడా చెప్పుకున్నాం. మాస్టర్ చెప్తున్నారు, భౌతిక ప్రపంచమున పూర్తి అనగా అంతము మాత్రమే. పూర్తి చేయటం అంటే అంతం చేయటం, శరీరము వదిలేయటం. ఊర్ధ్వలోకములలో పూర్తి అనగా పూరింపబడుచుండుట. Indrudu నూరవ యజ్ఞమును ధ్వంసము చేయుటకు కుతూహల పడినప్పుడు ధర్మ వ్యతిరేకమైన పనులు చేయును.
అంటే దేహధాతువులు, ప్రాణము, మనస్సు, ఇంద్రియములు వార్ధకమున ధర్మము తప్పును. ఇవి పటుత్వం తప్పిపోతాయి కదండి, క్షీణిస్తాయి కదా. అందువల్ల వార్ధకమున ఇవన్నీ ధర్మాన్ని తప్పుతాయి. దేహధాతువులు కానీ, ప్రాణం కానీ, మనస్సు కానీ, ఇంద్రియములు కానీ. వానిని చూచుచుండవలనే కానీ ప్రతీకారములు పనిచేయవు. అట్లు యత్నించుటయు కర్తవ్యము కాదు. కనుక అవి పటుత్వం తప్పినాయి, అవి ధర్మాన్ని తప్పినాయి. అయినా సరే వాడిని చూస్తుంటమే కానీ మనం ప్రతీకారము చేయటానికి ప్రయత్నించకూడదు. అట్లా చేయటం కర్తవ్యం కాదు. మాస్టర్ అంటున్నారు, Dehamu విడువవలసిన స్థితి సంభవించినప్పుడు ప్రక్రియలతో కాలమును పొడిగించుట జీవికిని దేహమందలి ధాతువులలోని దేవతలకును అపవిత్ర స్థితి కలిగించుటయే. వేదన ఎక్కువగును, క్రుళ్ళిన స్థితిలో జీవింపవలసి వచ్చును. కనుక అపచారము. దేహం విడవాల్సి వచ్చినప్పుడు విడుస్తాము, ఏముంది అక్కడ? అయితే ఈ ప్రక్రియలతో, ఏదో రకరకాల ప్రక్రియలతో కాలాన్ని పొడిగించాలనుకోవటం ఏమవుతుంది దానివల్ల? జీవికి దేహమునందలి ధాతువులలోని దేవతలకు అపవిత్ర స్థితి కలుగుతుంది. ఎందుకంటే శరీరం కుళ్ళిపోతుంది కదండి, ఆ లోపల ఉన్న దేవతలకి అపవిత్ర స్థితి కలుగుతుంది, వేదన ఎక్కువ అవుతుంది, క్రుళ్ళిన స్థితిలో జీవింపవలసి వస్తుంది. కనుక అపచారము అంటున్నారండి మాస్టారు. ఇంకా బ్రహ్మగారు చెప్తున్నారు, మీరు ఇంద్రునిపై కోపమున మంత్రములు చదివి ఆహ్వానించు ప్రయత్నము మానుడు. ఈ నూరవ యజ్ఞము పూర్తి కాకపోయినంత మాత్రమున Prudu Chakravarthy కీర్తికేమీ లోపము రాదు. ఇతనికి తొంభై తొమ్మిది యజ్ఞముల ప్రయోగ ఫలము సిద్ధించుగాక అంటున్నారు బ్రహ్మగారు. అట్లు పలికి చతుర్ముఖుడు పృథు చక్రవర్తితో ఇట్లనెను. ఋత్వికులతో చెప్పాడండి చెప్పాల్సింది. ఆ తర్వాత పృథు చక్రవర్తితో చెప్తున్నారు బ్రహ్మగారు, నీవు మనుష్యులలో ఇంద్రుడవు, మోక్షమనగా ఏమో దాని ధర్మమెట్టిదో తెలిసిన వాడవు. నీకిక యజ్ఞములు చాలును. ఇంక చాలయ్యా, వందోది పూర్తి కాలేదు అని అదేం అక్క కంగారు అక్కర్లా, దా అది పూర్తి కాకపోయినంత మాత్రాన నీకు లోపమేం లేదు, ఇక చాలు అంటే అర్థమేంటి? దేహాదుల ఎందును తన ఎందును గల అంతర్యామికి తన్ను తాను సమర్పించుకొని జీవుడు జనన మరణ బంధముల నుండి అతీతుడై వర్తించుట మోక్షము. మోక్షం అంటే ఏంటి?
మన శరీరమందు కానీ మన యందు కానీ అంతర్యామి భగవంతుడు ఉన్నటువంటి ఆ భగవంతుడున్నాడే, ఆ భగవంతుడికి మనల్ని మనం సమర్పించుకోవాలి. జనన మరణ బంధముల నుండి అతీతుడై వర్తించుట, అట్లా సమర్పించుకొని అప్పుడు జనన మరణ బంధముల నుండి అతీతుడవుట అంటే అంటే మృత్యు వస్తుంది, శరీరాన్ని వదిలి వదిలేస్తాం, అది పెద్ద విషయమా? ఏముంది అక్కడ? అమ్మో మనం పోవాల్సి వస్తుంది, అమ్మో చనిపోవాల్సి వస్తుంది అని అనుకుంటే అప్పుడు వాటికి కట్టుబడ్డాం మనం. అలా కాకుండా చాలా సునాయాసంగా సహజంగా వదిలేయగలిగినప్పుడు మనము జనన మరణ బంధముల నుండి అతీతుడై వర్తించుట, అదేనయ్యా మోక్షము. అట్టివాడు దేహమున్నను లేకున్నను ఉండును. దేహమున్నా ఉంటాం, లేకున్నా ఉంటాం, మనం ఉంటాం, దేహం ఉండదు కాకపోతే అంతే. దేహమున్నను లేకున్నను ఉండును అలాంటివాడు. కనుక నూరవ యజ్ఞము కొరకై పట్టుదలయ్యేలా అని బ్రహ్మగారి భావము అని మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఏ విధముననైనా ఇప్పుడు జరిగిన దానికి నీపై Indrudu రోషపడుకుండునట్లు ప్రవర్తింపవలెను. ఇంద్రుడికి నీ మీద కోపం రాకూడదయ్యా, అట్లా నువ్వు ప్రవర్తించాలి అంటున్నాడు బ్రహ్మగారు. అంటే దాని అర్థం ఏంటంటే Dehamu విడుచు ప్రక్రియ మృత్యువు కాకుండునట్లు చూసుకొనవలెను. దేహం విడుచు ప్రక్రియ మృత్యువు కాకుండునట్లు చూడాలంటే అంటే సహజంగా మామూలుగా జరగాలి, కానీ అదేదో పెద్ద భయంకరమైన సన్నివేశంలాగా అమ్మో అన్నట్లుగా జరగకూడదు. జీవికి మృత్యుభీతి ఉన్నచో Dehamu విడిచినప్పుడు తెలివి తప్పును. అది ఏ మృత్యువు? దేహం విడిచేటప్పుడు ఈ భయం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? తెలివి తప్పుతారు. అదిగో అదేనయ్యా మృత్యువు. దీనిని ఇంద్రుని కోపముగా బ్రహ్మ వివరించెను. Indrudu కోపగించుకున్నాడు, Indrudu కోపం అంటే అర్థ అర్థమది. మృత్యుభీతి లేని వానికి తెలివి తప్పదు. మృత్యుభీతి ఉన్నవాడికి తెలివి తప్పుతుందటండి. మృత్యుభీతి లేని వాడికి తెలివి తప్పదుట. ఎప్పుడు? దేహాన్ని విడిచే సమయంలో. Dehamu విడిచినను చనిపోడు. భీతి లేనప్పుడు మృత్యువును ఎదుర్కొను పని లేదు. భీతి ఉంటే కదా దాన్ని ఎదుర్కొనేది. భీతి లేనప్పుడు దాన్ని ఎదుర్కొనేది ఏముంది? ఏం అక్కర్లా. ఎదురించుట అనగా భయపడుటయే. అట్లే చేసినచో మృత్యువు తప్పదు. మృత్యువుని ఎదుర్కోవటం అంటే మృత్యువు కోసం మృత్యువుకు భయపడుతున్నామని, అలా చేస్తే మృత్యువు తప్పదు అంటున్నారు. అతీతుడై Indrudu చేసిన ధర్మ వ్యతికరమును అంగీకరించినచో Indrudu సుఖుడగును.
అనగా మృత్యువు కలగదు. అంటే Indrudu చేసిన దాన్ని అంగీకరిస్తే, Indrudu అంటే ఏంటి? ఆయుర్దాయమే. Indrudu అశ్వాన్ని తీసుకెళ్తున్నాడంటే ఆయుర్దాయం ప్రాణాన్ని తీసుకెళ్తుంది. దాన్ని గనక మనం అంగీకరిస్తే Indrudu సుఖుడగును, అనగా మృత్యువు కలగదు. నీవును Indrudu ను స్తుతింపదగిన వారే. మీ ఇద్దరకును శుభమగుగాక. నీ మనస్సున చింత విడిచి నా వాక్యములు ఆదరించి వినుము అంటున్నారు బ్రహ్మగారు. అంటే ఏంటి? జీవుడు మృత్యువును గూర్చి క్షణమైనా ఆలోచించరాదని అర్థము. ఎందుకయ్యా మృత్యువు గురించి ఆలోచించడం? వచ్చే టైం వస్తే వస్తుంది, పోతే పోతాం, అది సహజం కదా, అందరికీ జరిగేదేగా, మనకొక్కడికి ప్రత్యేకంగా చేసిందేం కాదుగా. శరీరం ఉన్న ప్రతివాడు వదిలేయాల్సిందేగా, వస్తాము వెళ్తాము, ఏముంది అక్కడ? కనుక మాస్టర్ ఏమంటున్నారు? జీవుడు మృత్యువుని గూర్చి క్షణమైనా ఆలోచించరాదని అర్థము. దైవముచే నిలుపబడిన యజ్ఞమును పట్టుదలతో సాధించుటకు యత్నింపకుము. దైవముచే నిలుపబడిన యజ్ఞము ఇది, దీన్ని పట్టుదలతో సాధిద్దాం అంటే నూరో అశ్వమేధ యజ్ఞం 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 అండి. దాన్ని ఏదో పట్టుదలతో సాధిద్దామని ప్రయత్నించవాకు అని బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు. అంటే ప్రకృతి సహజ ధర్మములను ఎదుర్కొనరాదు అని అర్థం. యత్నించితివేని మనస్సున దుఃఖము రోషము కలుగును, దానితో తెలివి మాటుపడును. అంటే అర్థం ఏంటండి? అంటే ఆ మృత్యువుని నువ్వేదో ఎదుర్కొంటే ఏమవుతుందయ్యా? మనస్సున దుఃఖము రోషం కలుగుతాయి, తెలివి మాటుపడుతుంది. అంటే మాస్టర్ చెప్తున్నారు, తెలివి తప్పునని అర్థము. ఈ ప్రయత్నము మానినచో నీవును Indrudu ను సుశ్లోకులగుదురని ఉపదేశము. మృత్యుభీతి లేని జీవప్రజ్ఞయు బ్రహ్మాండమున జీవులైన జలముల ప్రజ్ఞయు ఒకే మంత్రమున స్తుతింపబడును, అనగా ఒకే మహత్వము కలిగి ఉండును. దీనిని సాధించిన మానవుడు మానవనాథుడు అగుడని అగునని చెప్పబడినది. ఈ రహస్యమును సూచించుచు Indrudu వర్షకాలమందలి తన ధనస్సును దించెను. రఘుమహారాజు తన ధనస్సును ధరించెను. వీరిద్దరూ లోకహితార్థమై ఒకరి తర్వాత ఒకరు ధనస్సును ధరించి పరిపాలించుచుందురు అని రఘువంశమున శరదృతు వర్ణనమున కాళిదాసు వ్యంగ్యగర్భితముగా వేదార్థ ప్రతిపాదకము చేసెను. అలంకారముతో వస్తుధ్వని కలిగించినట్లు కాళిదాసు వస్తుధ్వనితో వేదార్థ ప్రతిపాదనము చేసెను అంటున్నారండి.
మృత్యుభీతి లేని జీవప్రజ్ఞ, మృత్యుభీతి ఉండకూడదు, భయం ఉండకూడదు అనుకున్నాంగా ఇప్పుడే మనం. కనుక అట్లాంటి భయం లేని జీవప్రజ్ఞయు, బ్రహ్మాండమున జీవులైన జలముల ప్రజ్ఞయు ఒకే మంత్రమున స్తుతింపబడతాయిటండి. అనగా అంటే దాని అర్థం ఏంటి? ఒకే మహత్వం కలిగి ఉంటాయి. ఈ యజ్ఞమును చంపునట్టి సంకల్పముతో గుర్రమును ఎత్తుకుపోయిన Indrudu అసాధ్యుడు. అతడు దేవతలతో దురాగ్రహము కలవాడు. దురాగ్రహము అంటే మాస్టర్ చెప్తున్నారు, దుర్ ప్లస్ ఆ ప్లస్ గ్రహము, దుర్ ప్లస్ ఆ ప్లస్ గ్రహము, దుర్ ఆ గ్రహము. మిక్కిలి పట్టిన పట్టును విడువకుండుట అని రహస్యార్థము. అంటే విడిపింపరాని పట్టు కలవాడు అని అర్థంటండి. విడిపింపరాని పట్టు కలవాట అంటే పట్టిన పట్టును విడవడు. ఇది రహస్యార్థం అంటున్నారు మాస్టర్. దురాగ్రహం అంటే అది అర్థం. అట్లాంటి దురాగ్రహం కలవాడయ్యా Indrudu అని బ్రహ్మగారు Prudu Chakravarthy కి చెప్తూ ఉన్నాడు. ఇంకా చెప్తున్నారండి, ఇంకను వానిని ఎదిరించినచో అతడు అనేకములైన విధములుగా అనేక రూపములలో చిత్తములను ఆకర్షించి మోహపెట్టును. దానితో పాషండ ధర్మములు ఎక్కువగును. పాషండ ధర్మాలు ఎక్కువైతాయ్యా, చిత్తములను ఆకర్షించి మోహపెడుతూ ఉంటాడు Indrudu. దీనికి మాస్టర్ చెప్తున్నారండి, ధర్మ వ్యతికరమగు ఇంద్రియలోలత, ధన గృహ దారాదుల యందు విడువరాని మోహము, అంటే భార్యా పిల్లల యందు విడువరాని వ్యామోహం ఉంటుంది. అట్లాగే ధర్మ వ్యతికరమైనటువంటి ఇంద్రియలోలత, అట్లాగే ముసలితనము వచ్చుచున్నదు అను బాధ, అమ్మో నేను ముసలివాడిని అయిపోతున్నానే అనేటువంటి బాధ, కృత్రిమ యవ్వన వేషధారణము మనం చూస్తున్నాం, జుట్టుకు రంగులేసుకోవటము, భార్యను బిడ్డలను విడిచి ఉండలేని దీనస్థితి మున్నగునవి పాషండ ధర్మములు. ఇవి పాషండ ధర్మములు అంటున్నారు మాస్టారు. భస్మము అస్తులు మరణాంతములుగా ధారణ చేయువారికి ఈ గతి తప్పదు. కనుక అంటే భస్మము మరణాంతము, మరణం తర్వాత ఏంటి భస్మము అస్తులు అలా ధారణ చేసేటువంటి వాళ్ళకి ఈ గతి తప్పదయ్యా. కనుక ఈ యజ్ఞమును ఇంకా చాలింపుము అంటున్నాడు బ్రహ్మగారు. మాస్టర్ చెప్తున్నారు, ఈ యజ్ఞమును ఇంకా చాలింపుము అంటే పృథువు మానవ దేహములలో అంతర్యామిగా ఉండి ప్రభువుగా పాలించుచున్నాడు కనుక. పృథువంటే సూర్యభగవానుడు, పృథు పృథువంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు మానవ దేహములలో అంతర్యామిగా ఉండి ప్రభువుగా పాలించుచున్నాడు కనుక ఉన్నవి మానవుల దేహములే కానీ వానికి వేరే దేహము లేదు. పృథువుకి వేరే దేహం ఎక్కడుంది? లేదు. మానవ దేహంలో అంతర్యామిగా ఉన్నాడు. పృథువు అంటే భగవంతుడి అవతారం అని కూడా చెప్పుకున్నాంగా. మానవ దేహములే కానీ వానికి వేరే దేహం లేదు. యజ్ఞము పృథు చక్రవర్తికి సంబంధించినది, దేహములు జీవులకు సంబంధించినవి. ఈ చతుర్ముఖుని బోధ దేహదారులకు ఉద్దేశింపబడినది కానీ పృథు చక్రవర్తిని ఉద్దేశించినది కాదు. బ్రహ్మగారు బోధ చేస్తూ ఉన్నారు. Prudu Chakravarthy అంటే దేహదారులైన మనకి బోధ చేస్తూ ఉన్నాడు, అంతేకాని పృథు చక్రవర్తికి ఉపదేశిస్తున్నాడు అనేది కాదు. అసలు పృథు చక్రవర్తికి దేహం ఉంది, ఎక్కడుంది? మనందరి దేహాల్లో అంతర్యామిగా ఉండి ప్రభువుగా పరిపాలిస్తున్న వాడేగా ప్రభువు పృథువు అంటే అంటున్నారు మాస్టర్. మరి ఒక మాట వినుము. పూర్వము వేణుని అపచారము వలన వివిధ సమయములు ధర్మములు లోపించినవి. వానిని మరలా పరిపాలించుటకు వాని దేహము నుండి పుట్టిన నారాయణుడవు నీవు. బ్రహ్మగారు సూటిగా చెబుతున్నారండి, నువ్వు నారాయణుడివయ్యా. అహంకారమును మధింపగా పుట్టిన దైవాంశ అని అర్థము అంటున్నారు మాస్టారు. అహంకారాన్ని మొదట వేణుణ్ణి మధింపగా పుట్టినటువంటి వాడు కదా, అందువల్ల అహంకారమును మధింపగా పుట్టిన దైవాంశ కనుక బ్రహ్మగారు అంటున్నారు మళ్ళీ, కనుక నరజన్మములతో కూడిన ఇహలోకమున పుట్టిన ఈ యజ్ఞ విధానమును చక్కగా తెలుసుకొనుము. నీవెవరి చేత పుట్టింపబడితివో, దేని కొరకు పుట్టింపబడితివో అట్టి బ్రహ్మను వాని సంకల్పమును స్మరింపుము. బ్రహ్మ సంకల్పము తప్పకుండా పరిపాలించితివి కనుక నీవు ఇంతటి మహానుభావుడవు అయితివి. బ్రహ్మచే పుట్టింపబడిన మానవుడు బ్రహ్మచే నిర్ నిర్ణయింపబడిన సృష్టి ధర్మములతో ఘర్షణ పడరాదు. మాస్టర్ చెప్తున్నారు, మనం బ్రహ్మచేత పుట్టింపబడినటువంటి వాళ్ళం. అట్లాంటిది బ్రహ్మచేత నిర్ణయింపబడిన సృష్టి ధర్మాలతో ఘర్షణ పడితే ఎట్లా అండి? ఆయన చేత పుట్టింపబడిన వాళ్ళము ఆయన నిర్ణయించిన ధర్మాలతో మనం ఘర్షణ పడితే ఎట్లా? అట్లా పడలేదనుకోండి, అట్లా పడకుండా ఆయన ధర్మాలతో ఘర్షణ పడకుండా చక్కగా ఆయన ధర్మాలకి తగ్గట్టుగా మనం ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? పడకున్నచో తన్ను బ్రహ్మ ఎందులకు సృష్టించనో ఆ పని ఎందు జన్మ సార్థకమగును. అదండి, జన్మ సార్థకమైతుంది. బ్రహ్మ ఎందుకు సృష్టించాడో, మనల్ని ఒక పని కోసం సృష్టించాడు, ఆ పని యందు మన జన్మ సార్థకమవుతుంది అంటున్నారు.
పాషండ ధర్మమున ఉపధర్మము పుట్టును. ఇంకా అంటున్నారండి బ్రహ్మగారు, ఏమయ్యా పాషండ ధర్మాలు పుడతాయి, పాషండ ధర్మాలన దాని నుంచి ఉపధర్మాలు పుడతాయి. ఆ ఉపధర్మాలంటే ఏంటి? అది భయంకరమైనది. ఇంద్రుని కోపముచే పుట్టిన మాయ వలన పాషండ మార్గము ఉపధర్మము పుట్టును. ఉపధర్మమునకు తల్లి ఈ ఇంద్రుని మాయ. ఇంద్రుని మాయ అయ్యాది, ఇంద్రుని మాయ ఇదిగో ఈ ఉపధర్మానికి తల్లి. ఆ ఉపధర్మం అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారండి, చాలా వివరంగా చెప్తున్నారు. ఉపధర్మమనగా ధర్మము నుండి చీలి శాఖోపశాఖలుగా మానవుడు సదుపాయమునకై ఏర్పరచుకొనిన కృత్రిమ ధర్మమని అర్థము. మానవుడు తన కన్వీనియన్స్ కోసం ఏర్పరచుకున్న ఆర్టిఫిషియల్ ధర్మం ఉందే, అదయ్యా ఉపధర్మం అంటే. ధర్మం నుండి చీలి శాఖోపశాఖలుగా వస్తూ ఉంది. మోహదృష్టికి ఉపధర్మము కూడా ధర్మము వల్లనే అనిపించును. ఉదాహరణకు భూతలమున మానవులు పుట్టుట ధర్మము. పుట్టిన మానవులు భూభాగమును సొంతము చేసుకొనుట, అమ్ముట, అందు ఇతరులకు స్థానము లేకుండా చేయుట, హక్కులు స్థాపించుకొనుట మొదలైనవి ఉపధర్మములు లేక పాషండ ధర్మములు. వీని వలన దుఃఖము, దారిద్ర్యము, కలహము, వినాశము కలుగును. అట్లే భూతలమున సస్యములు పండుట ధర్మము. భూభాగమును తనదిగా చేసుకొని పండించి దాచుకొనుట, అన్నము లేని వారి ఎదుటనే ఆ పంటలను అమ్ముకొనుట ఉపధర్మములు. చూడండి ఉపధర్మాలను ఎట్లా వివరిస్తున్నారో మాస్టారు. ఇది నా పొలము, నా ఎకరాలు అంటారు అని సాటి వాళ్ళు అన్నం లేక ఆకలితో అలమటించే వాళ్ళు ఉంటారు. వీడు నేను పండించాను, నా పొలము నాది ఏట్ అంటాడు, వాళ్ళ కళ్ళ ముందే అమ్ముకుంటాడు. భూభాగమును తనగా తనదిగా చేసుకొని పండించి దాచుకొనుట, అన్నము లేని వారి ఎదుటనే ఆ పంటలను అమ్ముకొనుట, ఇవి ఉపధర్మములు. ఇది కూడా వాడి మరి చట్ట ప్రకారం రూల్ ప్రకారం కరెక్టేగా. వాడి పొలము వాడు వాడేం పండి కూలీల చేతే పండిస్తాడు, వాడేం చేయడు. కానీ నా పొలం, నా పంట, నా డబ్బులు నేను అమ్ముకుంటున్నా, నేను దాచుకుంటున్నా అంటే ఎవరేమంటానికి ఏముందండి? కనుక దీనికి కూడా ధర్మం అని పేరు పెడుతున్నారు. అందువల్ల మాస్టర్ ఏమంటున్నారు, అమ్ముకొనుట ఇవి ఉపధర్మములు. నదులు ప్రవహించుట ప్రకృతి ధర్మము. నది నీటిని నిలబెట్టుట, నగ నది నీటిని నిలబెట్టుట, నగరములలో ఇతర మార్గము వారికి పంపులలో నీరు రానీయకుండా మున్నగునవి ఉపధర్మములు. వీనిని కూడా ధర్మములుగా భ్రమపడి మానవుడు న్యాయశాస్త్రమునకు ఎక్కించి చట్టములు నిర్మించుకొని న్యాయాన్యాయములు, న్యాయస్థానము, శిక్షలు మొదలుగా ఉపధర్మములను విశ్వామిత్ర సృష్టి చేసుకొనెను.
ఇవి ధర్మం అనుకొని మనం ఏం చేస్తున్నాము? ఇది దీనికి ఒక చట్టం అంటున్నా, న్యాయం అంటున్నా, న్యాయస్థానాలు అంటున్నాం, శిక్షలు అంటున్నాం. ఇట్లా ఉపధర్మాలను గానే మనము ఇలాంటి ఉపధర్మాలను విశ్వామిత్ర సృష్టి చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ నూరవ యజ్ఞమునకై పట్టుపట్టుట లేక మృత్యుభీతితో జీవితమున పోరాడ పోరాడుట నుండి పుట్టును. ఇప్పుడు అశ్వమేధయాగం, నూరవ అశ్వమేధయాగంకై ఈ Prudu Chakravarthy పట్టుబడుతున్నాడు అంటే అర్థం అది. నూరవ యజ్ఞముకై పట్టుబడుట, ఇగో చెప్పారుగా ఈ ఉపధర్మాలు ఇవన్నీ దాని కిందకే వస్తాయి. నూరవ యజ్ఞమునకై పట్టుపట్టుట లేక మృత్యుభీతితో జీవితమున పోరాడుట నుండి పుట్టును. Indrudu ప్రాణాన్ని తీసుకెళ్తున్నాడు, అశ్వాన్ని తీసుకెళ్తున్నాడు అంటే ప్రాణాన్ని తీసుకెళ్తున్నాడు. ఈ Prudu Chakravarthy ఏం చేస్తున్నాడు? ఫైట్ చేస్తున్నాడు. కాదు, నూరవ యజ్ఞం జరగాల్సిందే అని. అంటే ఏంటి? మృత్యుభీతితో జీవితమున పోరాడుట. అదిగో వాటి నుంచి పుడతాయి అయ్యా ఈ ఉపధర్మాలు. ఇచ్చట ఉపధర్మమని చెప్పబడిన అంశమే బైబిల్ గ్రంథమున ఆదికాండమందు ట్రీ ఆఫ్ నాలెడ్జ్ అనబడు యాపిల్ వృక్షముగా చెప్పబడినది. అదిగో బైబిల్కి సమన్వయం చేస్తూ ఉన్నారండి మాస్టారు. మరి ఇట్లా ఇంకెవరూ చేయలేరేమో నేను అనుకోవటం అండి. మాస్టారు ఈ సమన్వయము, జ్యోతిష్ శాస్త్రంతో సమన్వయము, మిగతా శాస్త్రాలతో సమన్వయము, అట్లాగే బైబిల్ గ్రంథముతో సమన్వయం చేస్తూ ఉన్నారు. ఉపధర్మమని చెప్పబడినటువంటి ఈ అంశం ఉందే, ఇది బైబిల్ గ్రంథంలో ఉందటండి. ఆది కాండమునందు ట్రీ ఆఫ్ నాలెడ్జ్ అనేటువంటి యాపిల్ వృక్షంగా చెప్పబడిందట. దాని కారణముననే ఆదిముడగు ఆదము పతనము చెందినట్లు నిరూపించబడింది. Brhama ఈ విధముగా పలుకగా Prudu Chakravarthy అతని ఆజ్ఞ ప్రకారము దేవేంద్రునితో బద్ధ సఖ్యము చేసెను. <laughs> బ్రహ్మగారు బోధించారండి, ఆ ఉన్న విషయాన్ని చక్కగా చెప్పారు. అప్పుడటండి Prudu Chakravarthy దేవేంద్రునితో బద్ధ సఖ్యము చేసెను, ఫ్రెండ్షిప్ చేశాటండి. యజ్ఞదీక్షను పూర్తి చేసి అవభృతము అనబడు దీక్షా స్నానమును ఆచరించెను. ఇది కుమారుడుగా మరలా జన్మించుటకు చిహ్నము. దీక్షను పూర్తి చేసి మళ్ళీ అవభృత స్నానం చేశాడు, అది దీక్షా స్నానము. ఆ స్నానాన్ని చేశాడు అంటే అర్థం ఏంటి? కుమారుడుగా మరలా జన్మించుటకు చిహ్నము అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.